పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబరా పానీడా స్థాయిలో వస్తున్న ఈ సినిమాకు బింబిసార్ ప్రేమ్ వశిష్ట దర్శకత్వం వహిస్తుండగా హాలీవుడ్ స్టార్ హీరోయిన్ త్రిషార్ దాదాపు పద్దెనిమిది ఏళ్ల తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి నటిస్తోంది ప్రస్తుతం ఈ సినిమా శరవ్యంగా షూటింగ్ జరుపుకున్న విషయం మనకు అందరికీ తెలిసిందే అయితే ఈ షూటింగ్కి సంబంధించి ఒక సాలిడ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది ఈ సినిమాలోని ఒక స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్ కోసం రామోజీ ఫిలిం సిటీలో భారీ సెట్ వేస్తున్నట్లు సమాచారం అందుతోంది ఇక ఈ సెట్లో మెగాస్టార్ గారితో పాటు విలన్స్పై భారీ యాక్షన్ సీన్స్ను షూట్ చేసినట్లు టాక్ నడుస్తోంది అయితే ఈ సీక్వెన్స్లో మెగాస్టార్ చిరంజీవి గారి గెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని యాక్షన్ రిజూల్స్గా కూడా గూస్వాంప్స్ తెప్పేశారని తెలుస్తోంది ఇదే గనుక నిజమైతే మెగా ఫ్యాన్స్కి చాలా రోజుల తర్వాత ఫుల్ మీల్స్ అని చెప్పుకోవాలి ఇక ఈ మూవీ సోషల్ ఫ్యాంటసీ బ్యాక్డ్రాప్ లో ఈ మూవీ తెరకెక్కుతుండగా యూవీ క్రియేషన్ సంస్థ సుమారు రెండు వందల కోట్ల బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తోంది ఆస్కర్ అవార్డ్ గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కాలంగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు ఇలా వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారికి దైవభక్తి కూడా ఎక్కువగానే తెలుసు ఇదిలా ఉండగా ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన చిరంజీవి గారి ఇంట్లో శివునికి పూజలు చేశారట ప్రతి నిస్కృతిగా వైరల్ అవుతుండగా దీనికి సంబంధించిన పిక్లు తొందరలోనే రాను